యాక్ట్ ఆఫ్ థామస్ పుస్తకంలో అన్ని విషయాలు కరెక్ట్ అంటున్నావు కదా, అలా అయితే సెయింట్ థామస్ జీసస్కి కవల తమ్ముడా? అలా అని మీరు ఒప్పుకుంటున్నారా? అలాగే జీసస్ ఈర్ష్యాపరుడా? ఎబేనస్ అనే వర్తకుడికి సెయింట్ థామస్ని అమ్మేశాడా? ఈ ప్రశ్నలకు కూడా మీరు సమాధానం చెప్పాలి. మళ్ళా మళ్ళా చెబుతున్నాను, తెలివైన వాళ్ళమని నటిస్తే సరిపోదు, నోరు పెట్టుకుని అరిస్తే సరిపోదు. ఖచ్చితంగా ప్రశ్నకి సమాధానం ఇవ్వండి. ఒక బుక్లో ఒక పాయింట్ తీసుకుంటాము, మిగిలినవి వదిలేస్తాము అంటే అది శాస్త్రీయ పద్ధతి కాదు. అసలు థామస్ అంటేనే హీబ్రూ భాష పరంగా కవల అని అర్థం. ఎవరైనా కవల కవల అని పేరు పెట్టుకుంటారా? సాక్షి అపాలజెటిక్స్ వారి వాదల్ని నమ్మే క్రైస్తవుల్లారా, మీ ముందు రెండు మార్గాలున్నాయి. ఒక మార్గంలో సెయింట్ థామస్ ఇండియా వచ్చాడు అని నమ్మడం. అలా నమ్మినట్లయితే మీరు జీసస్ థామస్ కవలలు, జీసస్ ఈర్ష్యాపరుడు, అతను ఎబేనస్ అనే వ్యాపారికి థామస్.